రహస్యం వీడిన రత్న భాండాగారం, టన్నుల కొద్దీ బంగారం, వజ్ర వైడూర్యాలు. ప్రస్తుతం రత్న భాండాగారం అనే ఇష్యూ దేశవ్యాప్తంగా చర్చనీయాంశమవుతోంది. ఈ భాండాగారంలో ఏముంది, ఎందుకు తెరిచారు, ఈ భాండాగారంలో ఎన్ని విలువైన వజ్రాలున్నాయి, ఎన్ని టన్నుల బంగారం ఉంది అనే విషయాలు హాట్ టాపిక్గా మారాయి. అయితే ఒక్కసారి 12వ శతాబ్దానికి వెళ్తే పూరి జగన్నాథుడి ఆలయంలో ఒక పురాతన భాండాగారం ఉంది. అందులో అత్యంత విలువైన ఆభరణాలు, వజ్రాలు ఉన్నాయి. అయితే దీన్ని తెరిచి 46 సంవత్సరాలైంది. మళ్ళీ ఈ నేలకు ఆ పురాతన ఖరీదైన రత్న భాండాగారాన్ని తెరిచారు. గత ఎన్నికల్లో ఒరిస్సాలో రాజకీయం చాలా మటుకు ఈ భాండాగారం చుట్టూనే తిరిగింది. దీనికి కారణం ఈ ఖజానాకు చెందిన కొన్ని తాళం చెవులు మిస్ అయ్యాయి. వాటిని ఎవరు అపహరించారు, అవి ఎలా మిస్ అయ్యాయి, మిస్ అయిన తాళం చెవులతో ఎలాంటి ప్రమాదం ఉందనే అంశాన్ని బీజేపీ బలంగా లేవనెత్తింది. అంతేకాదు, తాము అధికారంలోకి వస్తే రత్న భాండాగారంలో ఉన్న విలువైన సంపదకు ఆడిటింగ్ చేస్తామని, దేవదేవుని ఆస్తుల వివరాల్ని బాహ్య ప్రపంచానికి వెల్లడిస్తామని, భాండాగారానికి మరమ్మతులు కూడా చేస్తామని తెలిపింది. అయితే ఇప్పుడు అదే జరిగింది. 46 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఈ పురాతన ఖజానా తెరుచుకుంది. దీనికోసం 11 మంది సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది. ఇందులో గజపతి మహారాజుల ప్రతినిధికి కూడా చోటు కల్పించింది. భాండాగారానికి చెందిన బాహ్య చాంబర్కు 3 తాళాలున్నాయి. వాటికి సంబంధించిన ఒక తాళం చెవి గజపతి మహారాజు కుటుంబం దగ్గర, మరో తాళం చెవి జగన్నాథ్ ట్రస్ట్ దగ్గర, మూడో తాళం చెవి స్వామికి సేవ చేసే అర్చకుల సంఘం దగ్గర ఉంది. ఈ 3 తాళం చెవులతో వెలుపలి చాంబర్ని తెరిచారు. కానీ కీలకమైన లోపలి చాంబర్ తాళం మాత్రం మిస్ అయింది. దానికి ఇప్పుడు కొత్త లాక్ ఏర్పాటు చేయబోతున్నారు. అలా ఏర్పాటు చేసిన లాకుకు సంబంధించిన తాళం చెవిని కలెక్టర్ ఆధ్వర్యంలో ట్రెజరీలో ఉంచుతారు. భాండాగారం తెరిచిన తర్వాత అందులోని విలువైన సంపదను ఏం చేస్తారు? దీనికోసం భారీ చెక్క పెట్టెల్ని సిద్ధం చేశారు. సంపద మొత్తాన్ని అందులోకి షిఫ్ట్ చేస్తారు. అదే టైంలో సంపదను సభ్యుల బృందం రికార్డ్ చేస్తుంది. అన్ని ఆభరణాలతో లిస్టు తయారు చేస్తుంది. అలా షిఫ్ట్ చేసిన చెక్క పెట్టెల్ని ఒక సురక్షిత ప్రాంతంలో ఉంచుతారు. గట్టి సెక్యూరిటీ, సీసీటీవీ కెమెరాల మధ్యన వాటిని కొన్ని రోజుల పాటు ఉంచుతారు. ఈలోగా భాండాగారానికి రిపేర్లు పూర్తి చేస్తారు. కొత్త లాక్స్ బిగిస్తారు. ఆ తర్వాత ఆభరణాల్ని సభ్యుల బృందం సమక్షంలో తిరిగి భాండాగారానికి చేర్చి తాళం వేస్తారు. ఈ ప్రక్రియ మొత్తం పూర్తయిన తర్వాత పూరి జగన్నాథుడి అసలైన ఆస్తులేంటి, వాటి విలువ ఎంత అనే వివరాల్ని వెల్లడిస్తారు. అయితే పూరి జగన్నాథుని ఆభరణాలను 5 పెట్టెల్లో ఉంచి రహస్య గదిలో భద్రపరిచారు. పూర్వ 3 ఏళ్లు లేదా 5 ఏళ్లకోసారి ఈ గది తలుపులు తెరిచి సంపద లెక్కించేవారు. చివరిసారిగా 1978లో లెక్కించగా 70 రోజులు పట్టింది. అప్పట్లో కొన్నింటిని వదిలేయడంతో లెక్కలపై సందేహాలున్నాయి. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ భాండాగారం తెరుచుకోవడంతో ఏం జరుగుతుందోనని ఆసక్తి నెలకొంది. అయితే తాజా సమాచారం ఏంటంటే మొత్తం 3 గదులు ఉన్న రత్న భాండాగారాన్ని 2గా విభజించారు. 2 గదులను బహారా భాండాగారంగాను, లోపల భాగాన్ని బైతరా భాండాగారంగా పేర్కొంటారు. ముందు 2 గదుల్లో స్వామివారి నిత్య సేవలకు సంబంధించిన ఆభరణాలు, పండుగలు, ఉత్సవాల్లో దేవతామూర్తుల అలంకరణకు అవసరమైన అలంకారాలు ఉన్నాయి. మూడో గదిలో మాత్రం వెలకట్టలేని సంపద ఉంది. రత్న భాండాగారం నుండి సంపదను స్ట్రాంగ్ రూమ్కి తరలించి లోపలి మరమ్మతులు చేయాలని నిర్ణయించారు. కానీ ప్రస్తుతానికి సంపద తరలింపు వాయిదా వేసినట్లు అధికారులు వెల్లడించారు.